కృష్ణా జిల్లా న్యాయవాదుల ఫెడరేషన్ వారు ఈరోజు ఈ బాయ్కట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బాయ్కట్ కార్యక్రమానికి నందిగాంలో మరి ఇరువురు లాయర్ల మీద, ఒక హైకోర్టు లాయర్ గారి మీద అర్ధరహితమైన కేసు కట్టారు. అక్కడ న్యాయవాది గారి తండ్రి పేరు లేదు, వయసు లేదు, వాళ్ళు ఎక్కడ పుట్టారో ఏంటో కూడా తెలియదు. వాళ్ళేదో డైవర్స్ను చెక్కులు అంటారు, చెక్కుల నెంబర్ లేవు, ఏ బ్యాంకు చెక్కులు ఇచ్చారో తెలియదు. వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలనేది ఎక్కడ ఆధారం లేదు, వెడ్డింగ్ కార్డు లేదు, పెళ్లి కార్డు లేదు, పెళ్లి గానా బజానా లేదు. అలాంటి వాళ్ళు భార్యాభర్తలని నలభై లక్షలు తీసుకుంటారా? ఎక్కడన్నా ఉందా నలభై లక్షల ఫీజు ఇచ్చేది? ఒకవేళ ఇచ్చారు, మా ఫీజుని, మా న్యాయవాదుల ఫీజుకి కొలబద్ద లేదు, ఆకాశానికి అద్దు లేదు, న్యాయవాది ఫీజు కూడా కొలబద్ద లేదు. క్లయింట్ ఎంత ఇస్తే అంత తీసుకునేటటువంటి పాత్ర మాది. అయినప్పటికీ పోలీసు వారు ఒక ఫాల్స్ కేసు కట్టారు. నేను అనుకుంటున్నా పోలీసు వారు కాదు కట్టింది, అది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో ఒక న్యాయవాది మీదుగా అన్యాయమైన కేసు కట్టించారు. ఇలా కేసులు కట్టుకుంటూ పోతే సత్వాని కేసులాగానే ఉంటుంది. సత్వాని కేసులో బండి ముందు గుర్ర వెనకలాగా అసలు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకుండా ఆమెను బొంబాయిని తీసుకొచ్చి రిమాండ్కి పంపించారు. వాళ్ళు ఏమి జరుగుతుంది? ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్లు, పోలీస్ సిబ్బంది కూడా తలపట్టుకునే పరిస్థితి. దయచేసి మేము పోలీసు వారికి నేను మనవి చేసేది ఏంటంటే, మేము వ్యతిరేకం కాదు పోలీస్ డ్యూటీకి. అరెస్టు చేయాల్సింది నేరస్తుని, నేరస్తుని శిక్షించాల్సిందే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిందే. Law and law and order control చేసేటటువంటి బాధ్యత, గురుతర బాధ్యత పోలీసు వారిది. మేము దాంట్లో తప్పుపట్టం. కానీ మీరు ఎఫ్ఐఆర్లో ఉన్న కంటెంట్స్ని చూసి అసలు వాస్తవా అవాస్తవమా, అసలు వాళ్ళిద్దరు మొగుడు పెళ్ళాలేనా, పెళ్లి కార్డు ఉందా, పెళ్ళయిందా, ఆయనదొక కులం, ఏమదొక కులం, ఏమొక ఆయనకి ఏమొక పదిహేడు సంవత్సరాలు పది సంవత్సరాలు తేడా ఉంటుంది. తొంభై లక్షలు ఇచ్చేది ఎవరు? అడిగింది తొంభై లక్షలు అడిగింది నా పెళ్ళాన్ని అంటుండే. ఆయనకు డైవర్షన్ వచ్చింది, మరి ఆయన పెళ్ళ ఎలా అయిందో? పెళ్ళాన్ని అడిగితే మొగుడు రిపోర్ట్ ఇచ్చిన, మొగుడు కానీ మొగుడు రిపోర్ట్ ఇచ్చింది. కాబట్టి నేను పోలీసు వారికి మనవి చేసేది, ఇది అవాస్తవమైనది, అక్రమైనది, చట్ట పరిధిలో లేనటువంటిది, చట్టానికి కొత్త చట్టాలకు వ్యతిరేకమైన కేసు కట్టారు. కాబట్టి వెంటనే బేషరతుగా పోలీసు వాడు పోలీసు వారిని నేను మనవి చేసేది, నేను ప్రే చేసేది, వెంటనే ఎఫ్ఐఆర్ని డిస్మిస్ చేయండి, తీసేయండి. అది మా కంటెన్షన్. మీరు ఈ విధంగా కేసులు పెట్టుకుంటూ పోతే న్యాయవాదులు మేము కూడా మా ప్రయత్నంలో మేము కూడా న్యాయస్థానాలు ఆశ్రయించాల్సి వస్తుంది. న్యాయవాదులు కూడా హైకోర్టుకు వెళ్ళి వాళ్ళని కాపాడుకోవడానికి చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి దాన్ని పరిశీలించమని పోలీసు అధికారులకి, పోలీస్ సిబ్బందికి అందరికీ వినయంగా మేము మనవి చేస్తా ఉన్నాం. భారత తరఫున ఇది ఏ ఒక్క న్యాయవాదికి సంబంధించింది కాదు, యావత్ న్యాయవాది వృత్తికే గొడ్డలు పెట్టు, న్యాయవాది వృత్తి యొక్క ఫండమెంటల్ రైట్ని బ్రీచ్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని పరిశీలించమని మీరు ఒకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.